Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం యాభై ఒకటో భాగాన్ని వినేద్దాం. రామ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అనుకుంటూ కంగారుగా తన రూమ్ వైపు వెళ్తుంది మహా. సడన్గా తనని ఎవరో పక్క నుంచి రూమ్లోకి లోపలికి లాగుతారు. ఆ అంటూ అరిచేలోపే మహా నోటిని మూసేస్తాడు తన చేత్తో రామ్. కళ్ళు రెండింతలు చేసి చూస్తుంది షాక్ అయి. నేనే మహా అంటాడు. రామ్ చేతిని కిందికి దించి రామ్ భుజంపై కొడుతుంది. ఛ, సడన్గా లాగేసరికి భయపడి చచ్చాను అంటుంది. సారీ మహా అంటూ చెవులు పట్టుకుంటాడు. చేతులు కిందికి దించి రామ్ గుండెల్లో ఒదిగిపోతుంది. మహాని హత్తుకుని అలానే ఉండిపోతాడు Ram. Thank you Ram, thank you being part of my life అంటుంటే సంతోషంతో ఇంకా గట్టిగా మహాను తన కౌగిల్లో బంధిస్తాడు రామ్. Thank you నేనే చెప్పాలి ఆ దేవుడికి నా ప్రేమను నాకిచ్చి నా జీవితంలో ఆనందం నింపినందుకు. ఇప్పుడు ఇంకా మన లైఫ్ పూర్తిగా స్టార్ట్ చేయబోతున్నాం, అందుకే ఆ హ్యాపీనెస్ నా మహాకళలో చూడాలని ఇక్కడికి పిలిచాను అంటూ మహాను దూరంగా జరిపి తన రెండు చేతుల్లో మహా ఫేస్ని తీసుకుంటాడు. మహా కళ్ళలోకి చూస్తూ నువ్వు హ్యాపీ కదా అని అడుగుతాడు. అంటూ కంట తడి పెడుతుంది. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, అంతా మీ వల్లనే అంటుంటే నవ్వుకుంటూ మహాని హత్తుకుంటాడు. నా వలన కాదు, నీ వల్లనే, నువ్వు నా లైఫ్ కావడం వల్లనే అంటాడు. కాదు రామ్, మీ వల్లనే అంటూ వారిస్తుంది. సరే సరే అంతా నా వల్లనే కదా అంటుంటే అంటుంది చిన్నగా సంతోషంతో. అయితే మరి నాకు గిఫ్ట్ కావాలి దీనికి అంటాడు. ఏం గిఫ్టు అంటుంది మహా దూరంగా జరిగి. చెప్తాను అంటూ డోర్ లాక్ చేస్తాడు. రామ్ ఇప్పుడు లాక్ ఎందుకు అంది. చెప్తాను ఆగు అంటూ మహావైపు నెమ్మదిగా అడుగులు వేస్తూ తన దగ్గరికి వెళ్ళి నడుం చుట్టూ చేతులు పెనవేస్తాడు. మహాను తనతో పాటు నడిపించుకుని వెళ్ళి బెడ్ పైన కూర్చొని తన వల్ల కూర్చోబెట్టుకుని తన ఫేస్కి దగ్గరగా మహా ఫేస్ని తిప్పుకుంటే రామ్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది మైమరిచి. మహా చేతుల్ని తన చుట్టూ వేసుకుంటాడు. మహా ఊపిరి తగిలేంత దగ్గరగా వెళ్ళి తన పెదవులతో సుత్తిమెత్తగా మహా మెడవంపుల్లో తాకుతూ మహా చెంపలని నెమ్మదిగా తడుముతూ ఉంటే రామ్ చర్యలకి పూర్తిగా సహకరిస్తూ ఉంటుంది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కంటే ఫస్ట్ వైఫ్ పెదవుల్లో అమృతాన్ని రుచి రుచించడంలో చాలా టేస్ట్ ఉంటుందంట తెలుసా అంటాడు. రామ్ మాటలకి నవ్వుకుని రామ్ కళ్ళలోకి చూస్తుంటే నెమ్మదిగా మహా పెదవుల్లో తీయదనాన్ని రుచి చూస్తూ ఉంటాడు రామ్. రామ్ మెడ చుట్టూ చేతులు గట్టిగా పెనవేసి మహా కూడా పూర్తిగా రామ్ ముద్దుకి కరిగిపోతుంది. కొద్దిసేపటికి మహాకి దూరంగా జరిగి తన కళ్ళల్లో చూస్తూ ఉంటాడు. మహా, పెళ్ళికి ముహూర్తం త్వరగా కుదిరిపోయేలా భగవంతుని ప్రార్థిస్తున్నా, ఒక్క క్షణం కూడా ఈ మహాకి దూరంగా ఉండలేకపోతున్నాను అంటూ నడుం చుట్టూ చేతులు వేసి మహా గుండెపై తల పెట్టుకుని అలానే ఉండిపోతాడు. మహా కూడా రామ్ ప్రేమలో పూర్తిగా లీనమై అలానే తన గుండెకు రామ్ని హత్తుకుని ఉండిపోతుంది. కొద్దిసేపటికి రామ్ మొబైల్ రింగ్ అవ్వడం దూరం జరిగి మొబైల్ని చూస్తాడు.
హా రాఘవ్ చెప్పు అంటాడు. బ్రేక్ఫాస్ట్ టైం అయింది రండి ఇద్దరు అంటాడు రాఘవ్. వస్తున్నాం అంటూ కాల్ కట్ చేసి మహాని చూస్తాడు. బ్రేక్ఫాస్ట్కి పిలుస్తున్నాడు నీకు కాబోయే బావగారు అంటుంటే పైకి లేవబోతుంది మహా. ఆగు మహా అంటూ అలానే తనపై కూర్చోబెట్టుకుంటాడు రామ్. నాకు ఆకలిగా లేదు, నీ పెదవుల్లో అమృతాన్ని రుచించిన తర్వాత అంటాడు. ఆహా మరి టిఫిను? వద్దు అంటాడు తలూపుతూ. టిఫిన్ తినకపోతే ఎనర్జీ ఎలా వస్తుంది? ఇప్పుడు ఫుల్ ఎనర్జీ వచ్చింది నీ ముద్దుకి అంటాడు. ఇకపై కూడా పూర్తిగా ఎనర్జీ వచ్చేస్తుంది, ఆగకుండా ఇలానే నీ పెదవుల అమృతాన్ని అందిస్తూ ఉంటే అంటూ మహాని తన దగ్గరికి తీసుకుంటాడు. తన దగ్గరికి వస్తున్న రామ్ని చూస్తూ నవ్వుకుంటూ గట్టిగా రామ్ తొడపై గిచ్చడంతో ఉలిక్కిపడి అరుస్తాడు గట్టిగా మహాని వదిలి. రామ్ నుండి దూరంగా వెళ్ళి నిలబడుతుంది నవ్వుకుంటూ. రాక్షసి అంటూ గిచ్చిన చోట రుద్దుకుంటూ ఉంటాడు. నాలుక బయట తీసి వెక్కిరిస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. నిన్ను ఆగు అంటూ నిలబడుతూ ఉంటే నవ్వుకుంటూ తుర్రున అక్కడి నుండి పరుగు పెడుతుంది డోర్ ఓపెన్ చేసి. నవ్వుకుంటూ కిందికి దిగుతూ ఉన్న మహా ఫేస్లో ఆనందం చూసి చూస్తూ ఉండిపోతారు అందరూ. ఇలా నవ్వుతూ ఉంటే చాలా అందంగా ఉంది కదా నా సీతమ్మ అంటుంది. అవునత్తయ్య అంటూ వసుంధర మహా దగ్గరికెళ్ళి మెటిక విరుస్తుంది దిష్టి తీస్తూ. ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండు మహా అంటుంది. రాజేశ్వరి ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉంటుంది. తన కూతుర్ని తనకన్నా మిన్నగా ప్రేమించే కుటుంబాన్ని ఇచ్చినందుకు పరమేశ్వరుడికి ధన్యవాదాలు చెప్తూ రాముడు ఎక్కడ సీతమ్మ అంది. వస్తున్నారు అంటూ ఉండగా అన్నయ్య వస్తున్నాడు అంటుంది రమ్య. గుర్రున మహాను చూస్తూ డైనింగ్ టేబుల్పై కూర్చుంటాడు రామ్. ఏరా ఏంటి ఆ చూపు నా సీతమ్మ వైపు తినేసేలా? తినేసేదేదో ఇడ్లీ తిను అంటూ ఇడ్లీ పెడుతూ ఉంటే అందరూ గట్టిగా నవ్వుకుంటారు రామ్ని చూసి. మహా కూడా నవ్వుతుంటే ఇంకా చిర్రెత్తుకుంటుంది రామ్కి. నీ సీతమ్మ ఏం చేసిందో తెలిస్తే నా చూపు ఇలా ఎందుకో అర్థమయ్యింది అంటూ ఏం చేసిందిరా చెప్పు అంటుంది. ఏదో చేసిందిలే చెప్పడం ఎందుకు అంటూ తలదించుకుని సొనుగుతూ ఉంటాడు. తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది మహా. సర్లే చెప్పే ధైర్యం ఇంకా చెప్పే విషయం కాకపోతే మూసుకొని తిను అంటూ రంగమ్మని అందరికీ వడ్డించమంటుంది. నిధి ఇంకా అబ్బాయి రాలేదా అంటుంది మహాని. ఇంతలో అబ్బాయి కిందికి దిగుతూ ఉంటాడు. కొంచెం తల పట్టుకుని ఏమైంది అబ్బాయి? ఏమో సార్ కొంచెం తలనొప్పిగా ఉంది అంటాడు. నైట్ డ్రింక్ ఎఫెక్ట్లే అంటుంటే కావచ్చు అంటూ డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంటాడు. వేడిగా కాఫీ తీసుకుని వస్తుంది రంగమ్మ. కాఫీ తాగుతూ ఉండగా కిందికి దిగుతూ ఉంటుంది నిధి. నిధి ఇంకా అలానే ముభావంగా ఉండడంతో వింతగా చూస్తుంది మహా. అబ్బాయి చూడకుండా ఫేస్ పక్కకు తిప్పుకొని తాను కూడా కూర్చుంటుంది. ఏమైంది నిధి, ఇంకా ఏదో ఆలోచిస్తూ ఉన్నట్టున్నావు? ఏం లేదు మహా అంటూ చురుగ్గా అబ్బాయిని చూస్తుంది కళ్ళెర చేసి. నిధి అలా చూడడం అబ్బాయికి వింతగా ఉంటుంది. నిధి ఏమైంది అంటూ ఏమైంది మహా అంటాడు అబ్బాయి. తెలీదు అబ్బాయి, రూమ్కి వెళ్ళి చూసినప్పటి నుండి అలానే ఉంది, ఏదో పరధ్యానం, ఏదో ఆలోచన.
కానీ నన్ను ఎందుకు కోపంగా చూస్తుంది అంటుంది అంటూ నిధిని చూస్తాడు అభయ్. ఏమైంది వీళ్ళిద్దరికీ అనుకుంటూ గమనిస్తూ ఉంటాడు రామ్. అభయ్ కాఫీ తాగడం అయితే టిఫిన్ చెయ్యి అంటూ తాను కూడా టిఫిన్ చేస్తూ ఉంటుంది నిధి. ఏమైంది అనుకుంటూ నైట్ డ్రింక్ తర్వాత ఏం జరిగింది అనుకుంటూ తల పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. అందరూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఎవరి పని వారు చూసుకుంటూ ఉన్నారు. అభయ్ ఏమైంది, నిధి నీపై కోపంగా ఉంది? ఏమో సార్, నాకు తెలియడం లేదు. నైట్ నువ్వేమైనా తాగిన మత్తులో తనకు నీ లవ్ ప్రపోజ్ చేసావా ఏంటి? ఏమో సార్, తాగితే నాకేం గుర్తుండదు. ఒకవేళ చెప్పానా? చెప్తే ఇలా రియాక్ట్ అవుతుందా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంటే అప్పుడే అటుగా వస్తాడు రాఘవ్. నువ్వు ప్రపోజ్ చేసావో లేదో తెలియదు కానీ నైట్ నువ్వు తన రూమ్ నుండి బయటికి రావడం మాత్రం నేను చూశాను. రామ్ రూమ్ నుండి బయటకు వచ్చినప్పుడు నేను చూశాను అంటుంటే తల పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కానీ గుర్తుకు రాదు ఎంతకీ. అయినా తాగితే గుర్తుండదని తెలిసి అంత ఎక్కువగా ఎందుకు డ్రింక్ చేశావు అంటాడు రామ్. నిధి గురించి ఆలోచిస్తూ అలా అయిపోయింది సార్. ఇప్పుడు ఎలా తెలుస్తుంది నిధికి నేను ప్రపోజ్ చేశానో లేదో? రామ్ ఇంకా రాఘవ్ ఇద్దరు అభయ్ పరిస్థితిని చూసి నవ్వుకుంటారు. మహా, రామ్, నిధి ఇంకా అభయ్ కాలేజీకి రెడీ అవుతారు. రమ్య కూడా కాలేజీకి స్టార్ట్ అవుతుంది. నిధి ఇంకా అలానే ఉంటుంది. ఏమైంది నిధి, మార్నింగ్ నుండి అలానే ఉన్నావు అంటుంది మహా. అబ్బాయి ఎప్పుడు ఇంతే మహా, వాడు మారడు. ఏమైంది మార్నింగ్ నుండి ఇలా ఉన్నది అభయ్ వలన? అంటూ జరిగింది చెప్తుంది మహాకి. ఇది సెకండ్ టైం మహా, నీకు చెప్పా కదా ఇది వరకు ఒకసారి కూడా ఇలానే చేశాడు. నిధి ఒక్కసారి నువ్వే మాట్లాడచ్చు కదా. నేను మాట్లాడితే వాడిని అడగను, డెఫినెట్లీ కొట్టేస్తాను అంటుంటే నవ్వుకుంటుంది మహా నిధిని చూసి. పోనీలే నిధి, నీకు తెలుసు కదా అబ్బాయికి డ్రింక్ చేస్తే ఏమీ గుర్తుండదని. అదే కదా ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం. అంత గుర్తులేని వాడు ఎందుకు డ్రింక్ చేయడం, డ్రింక్ చేసి ఎందుకు నన్ను ఏడిపించడం అంటూ ఉండగా రెడీనా మహా అంటూ వస్తాడు రామ్. వెనకే అబ్బాయి కూడా. అబ్బాయిని చురుగ్గా చూస్తూ మహా నేను కార్ దగ్గరుంటా, మీరు రండి అంటూ వెళ్ళిపోతుంది. అబ్బాయికి అంత టెన్షన్గా ఉంటుంది. అబ్బాయి కూడా నిధి వెనకే వెళ్తాడు. నిధి ఆగు, ఏమైంది అసలు, ఎందుకు ఆ కోపం అంటూ. ఏమైంది ఏమైంది మహా, నిధి నీకేమైనా చెప్పిందా, ఎందుకు అబ్బాయి పైన కోపంగా ఉంది అని అడుగుతాడు రామ్. హా అంటూ నవ్వుకుంటూ రామ్కి విషయం చెప్తుంది. అంటే అబ్బాయి ఇదివరకు కూడా ఇలానే ఒకసారి అంటూ నోరెళ్ళబెడతాడు. హా అవును రామ్, మళ్ళీ ఇప్పుడు కూడా సేమ్ ఇలానే చేస్తాడు, అందుకే అది కోపంగా ఉంది అంటూ నవ్వుతుంటే రామ్ కూడా నవ్వుతాడు మహాతో పాటు. అయితే ఇప్పుడు ఏం చేయడం? ఏమో రామ్, ఈ నిధి కూడా మౌనంగా ఉంటుంది, మాట్లాడు అంటే వినదు. అయితే అబ్బాయితో ఈ విషయం మాట్లాడేలా మనం చేస్తే? రామ్ మాటల్లో ఆంతర్యం విని నవ్వుకుంటుంది మహా. సరేరా వెళ్దాం అంటూ రామ్ అనడంతో రామ్ ఇంకా మహా కూడా కిందికి వెళ్ళిపోతారు. కారులో వెనక సీట్లో పక్కపక్కనే ఉన్న అబ్బాయితో మాట్లాడుకున్న సైలెంట్గా కూర్చుంటుంది నిధి. మిర్రర్ నుండి గమనిస్తూ ఉంటారు మహా ఇంకా రామ్. రమ్య, కాలేజ్ ఎలా ఉంది? Everything is okay? హా అన్నయ్య, ప్రాబ్లం ఏమీ లేదు. బట్ సింహగిరిలో కూడా మనం ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి స్టార్ట్ చేస్తే బా బెటర్ కదా.
ఫస్ట్ జూనియర్ కాలేజ్ కంప్లీట్ అవ్వని, ఈలోపు ఇంజనీరింగ్ కాలేజ్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ఓకే అన్నయ్య అంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. కాలేజ్ మొత్తం చూస్తారు నిధి, అభయ్ ఇంకా మహా కూడా. మహా ఈ కాలేజ్ కూడా జేకే కాలేజ్తో లింకప్ అయి ఉంది. ఇక్కడ ప్రిన్సిపల్తో కూడా మాట్లాడడం అయింది. ఆయన కూడా తన వంతు సహకారం అందిస్తున్నారంట అంటూ ఉండగా రామ్ ఇంకా మహా వస్తున్నారు అని చెప్పడంతో welcome చెప్పి ఆఫీస్ రూమ్కి తీసుకుని వెళ్తారు ప్రిన్సిపల్ ఇంకా డీన్ కూడా. మహారాణి గారు ఇక్కడే ఇదే కాలేజీలో చదవడం మాకు ఎంతో గర్వకారణం. సార్, ఇక్కడ నేను కేవలం స్టూడెంట్ అంతే. ప్లీజ్ నన్ను కేవలం మహాగా మాత్రమే చూడండి, మహారాణిగా కాదు అంటుంది. సరే మహా అంటూ కాలేజీ మొత్తం చూపిస్తారు రామ్ ఇంకా మహాకి. ఇదే మీ క్లాస్ రూమ్ అంటూ రమ్య ఉన్న క్లాస్ని చూపిస్తారు. రామ్ని చూసి చాలామంది ఆశ్చర్యంగా చూస్తారు. రామ్తో పాటు ఉన్న మహాని చూసి అందరికీ అర్థమవుతుంది మహా మహారాణి అని. మహా ఇంకా నేను వెళ్తున్నా, ఏ ప్రాబ్లం అయినా వెంటనే నాకు కాల్ చేయి, ఓకేనా? ఓకే అంటూ బాయ్ చెప్పి క్లాస్లో కూర్చుంటారు నిధి, అభయ్ ఇంకా మహాలు. మహా నువ్వు క్లాస్కి ఇంట్రడ్యూస్ చేస్తారు ప్రిన్సిపల్ గారు. మహారాణి అని అందరూ కొంతమంది మహాతో మాట్లాడడానికి సంకోచిస్తారు. కానీ మహా అందరితో చాలా త్వరగా కలిసిపోతుంది. నిధి ఏమైంది, ఎందుకు నాపై కోపం? అభయ్ క్లాస్ విను అంటూ కల్లరి చేస్తుంది నిధి. ఏంటి వినేది, ఇక్కడ నువ్వు ఎందుకు ఇలా ఉన్నావో అర్థం కాక పిచ్చి పట్టేలా ఉంది. తాగిన మత్తులో నేనేమైనా అంటుంటే చురుగ్గా చూస్తుంది అభయ్ని నిధి. చెప్పవే తల్లి, ఒకవేళ ఏదైనా వాగినా వాగినా కూడా కనీసం ధైర్యం చేశానని సంతోషపడతాను. ఏ ధైర్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని ప్రశ్నిస్తుంది సూటిగా. నిధి కళ్ళలోకి చూసి ఒక్కసారిగా మళ్ళీ నిశ్శబ్దం అయిపోతాడు. తడబడుతూ అది అది ఏం లేదు అంటూ తల పక్కకు తిప్పేస్తాడు. కోపంగా చూస్తుంది. ఏమీ లేకపోతే నా నుండి కూడా ఏమీ తెలుసుకోవాలని చూడకు అంటూ క్లాస్ వింటూ ఉంటుంది. నిధి ప్లీజ్ రా, ఏమైందో చెప్పు నిధి అంటూ ఎంత అడిగినా చెప్పకపోవడంతో నిస్పృహతో నిట్టూర్పు విడుస్తూ తల పట్టుకుంటాడు. కాలేజీ పూర్తి కావడంతో అందరూ రాజభవనానికి స్టార్ట్ అవుతారు. మహా, నీకైనా తెలుసా నిధి ఎందుకు ఇలా ఉన్నది? తెలుసా బై, కానీ అది నిధి నీతో మాట్లాడితేనే బాగుంటుంది. కానీ ఇది చెప్పడం లేదే, ఏం చేయను అంటూ కార్ విండో వైపు చూసి కారు ఆపమంటాడు. ఏమైంది అబ్బాయి, కారు ఎందుకు ఆపమన్నావు? నిధి అటు చూడు, పానీపూరి నీకు ఇష్టం కదా, రా వెళ్దాం. మహా, రమ్య వెళ్దాం రండి అంటుంటే కోపంతో కల్లరి చేస్తుంది నిధి. మహా, మీ ఇద్దరికి తినాలని ఉంటే తినండి, నాకు ఇష్టం లేదు అంటాడు. సాడ్గా చూస్తాడు అబ్బాయి. మహాకు సైగ చేస్తూ ఉంటాడు, ప్లీజ్ మహా అంటూ. వెళ్దాం రా నిధి మా కోసం అంటుంది మహా. నిధి రా అంటుంది రమ్య కూడా. ఇద్దరిని చూస్తూ ఇంకేమనలేక కారు దిగుతుంది నిధి. అబ్బాయి హ్యాపీగా నవ్వుతూ తాను కూడా కిందికి దిగుతాడు. అందరూ కూడా పానీపూరి తింటూ ఉంటారు. నిధి పూరి ఎలా ఉంది, బాగుంది కదా, నువ్వు హ్యాపీ కదా అంటాడు. ఓరగా చూస్తుంది అబ్బాయిని. నీ హ్యాపీనెస్ కోసం ఏదైనా చేస్తాను Nidhi, you are my life అంటుంటే కనురెప్ప పైకెత్తి చురుగ్గా చూస్తుంది.
I mean you are my best friend right, that's why అంటుంటే కోపం పెరిగిపోతుంది నిధికి. కోపంతో పానీపూరి ప్లేట్ని కింద పడేసి మహా మనం పోదాంరా అంటుంది కోపంగా. నిధి what happen అంటూ నిధి చేతిని పట్టుకుంటాడు అభయ్. కోపంతో అభయ్ చేతి వైపే చూస్తుంది. అభయ్ చెంప పగలు కొడుతుంది. చెంప పైన చేతిని పెట్టుకుని నిలబడతాడు అభయ్. మహా ఇంకా రమ్య షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి నిలబడతారు. నిధి ఏంటిది అంటుంది మహా. ప్లీజ్ మహా అంటూ అభయ్ షర్ట్ కాలర్ పట్టుకుంటుంది కన్నీటితో. ఎందుకురా, ఎందుకు ప్రతిసారి ఇలానే పెదవుల వరకు వచ్చిన మాటను అక్కడే ఆపేస్తావు? ఎప్పుడురా, ఇంకెప్పుడు నీ మనసుల మాట నా కళ్ళలోకి చూసి చెప్పేది ఎప్పుడు అంటూ కన్నీరు పెడుతుంటే ఆశ్చర్యంగా చూస్తాడు అభయ్ నిధిని. నిధి నువ్వేం చేస్తున్నావు అంటూ ఆపాలని చూస్తుంది మహా. లేదు మహా, ఇంకా నేను నిశ్శబ్దంగా ఇదంతా భరించలేను. వీడికి తెలియాలి వీడు ఏం చేశాడని. ప్రతిసారి ప్రతిసారి వీడు ఇలానే చేస్తున్నాడు. ఏంట్రా ఇప్పుడు నీకు తెలియాలి కదా నైట్ నువ్వు నాకు ప్రపోజ్ చేసావో లేదని, అందుకే కదా మార్నింగ్ నుండి నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. అయితే విను, నైట్ నువ్వు నాకు నీ మనసులో మాట చెప్పావు అంటూ జరిగింది చెప్తుంది. డ్రింక్ పార్టీ పూర్తయిన తర్వాత నిధికి ఎలా అయినా తన ప్రేమను చెప్పాలని నిధి దగ్గరికి వెళ్తాడు అభయ్. డోర్ తట్టిన సౌండ్ రావడంతో నిద్రలో నుండి ఉలిక్కి పడి లేస్తుంది. డోర్ ఓపెన్ చేసిన వెంటనే అభయ్ని ఎదురుగా చూసి వింతగా చూస్తుంది అభయ్ని. అభయ్ నువ్వు ఈ టైంలో అంటూ అభయ్ డ్రింక్ చేసి ఉన్నాడని అర్థమవుతుంది. నీతో మాట్లాడాలి నిధి అనడంతో తూలుతూ ఉన్న అబ్బాయిని చూసి చెప్పు అంటుంది. నెమ్మదిగా అడుగులు వేస్తూ లోపలికొచ్చి నిధి బెడ్పై కూర్చుంటాడు. ఏంటి అంటుంది అబ్బాయి ముందు చేతులు కట్టుకుని నిలబడి చూస్తూ. నిధి చేతులు నెమ్మదిగా తాకుతూ తన చేతుల్లోకి తీసుకుని నిధి చేతుల్ని బిగిస్తాడు. చాలా నార్మల్గా చూస్తుంది. కళ్ళలోకి చూస్తూ, నిధి టూ ఇయర్స్ అవుతుంది నువ్వు నా లైఫ్లోకి వచ్చి, నువ్వు పరిచయం అయ్యి ఇప్పటి వరకు మనం బెస్ట్ ఫ్రెండ్స్గానే ఉన్నాం. ఇకపై కూడా నేనే నీకు బెస్టీగా ఉండాలి, ఉంటాను కూడా. నువ్వు నా లైఫ్ లాంగ్ నాతో ఉండాలని, ఉంటావా నిధి అంటాడు. అంటే జీవితం మొత్తం నీ ఇలానే నీ ఫ్రెండ్గా ఉండమని అంటున్నావు అంతే కదా అబ్బాయి అంటుంది. నోనో అంటాడు కంగారుగా. నువ్వు నా లైఫ్ మొత్తం నాతో ఉండాలి, not only my friend, being my life partner అనగానే నిధి కళ్ళలో చిన్నగా కన్నీరు అలముకుంటుంది. నిధి కళ్ళలోకి చూస్తూ నిలడ నిలబడలేచి నిధి ఫేస్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. చెప్పు నిధి, నువ్వు లైఫ్ లాంగ్ ఉంటావు కదా నాతో, నా లైఫ్ పార్ట్నర్గా అంటూ తను కూడా కన్నీరు కారుస్తాడు. నువ్వు నా లైఫ్లో ఉంటే చాలు నిధి, నా లైఫ్ అంతా ఆనందంగా ఉంటుంది. నా నిధిని ఎప్పుడు హ్యాపీగా చూసుకోవాలనుంది, తనతో నా లైఫ్ని ఆనందంగా మలుచుకోవాలనుంది నిధి. చెప్పు నాతో ఉంటావు కదా నిధి, చెప్పు అంటూ చంటి పిల్లాళ్ళ ఏడుస్తుంటే నిధి కళ్ళల్లో కూడా కన్నీరు ఆగడం లేదు. నిధికేం చెప్పాలో అర్థం కావడం లేదు. అభయ్ నా మాట విను అంటూ అభయ్ చేతిని తీసి తనకి దూరంగా జరిగి నిలబడుతుంది. అభయ్ చూడు, ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా కూడా వినే స్థితిలో లేవు. మనం ఏం మాట్లాడుకున్నా రేపు మాట్లాడదాం.
నో నిధి, స్పృహలో ఉంటే నీ కళ్ళలోకి చూసి నా ప్రేమను చెప్పలేకపోతున్నాను, ఇప్పుడే చెప్పు నిధి అంటాడు. నిధి కూడా ఏడుస్తుంది అబ్బాయిని చూసి. మనసులో ఏం చెప్పాలిరా, నీకు ఏం చెప్తే మాత్రం గుర్తుంటుంది అనుకుంటూ, అబ్బాయి నువ్వు ప్రస్తుతం నీ రూమ్కి వెళ్ళు, ఏం మాట్లాడినా రేపు మాట్లాడదాం. నో నిధి, నాకు ఇప్పుడే చెప్పు అంటూ మారం చేస్తాడు. సరే చెప్తాను, కానీ ఒక్క కండిషన్ అంటుంది నిధి. ఏంటో చెప్పు నిధి. ఇప్పుడు నేను చెప్పింది నువ్వు గుర్తు పెట్టుకుని రేపు నా ముందు నిలబడి మాట్లాడగలవా అనగానే మౌనంగా ఉంటాడు నిలబడి నిధిని చూస్తూ. చూసావా ఎలా నిలబడిపోయావో, ఇదేరా ఇదే నా ప్రాబ్లం, నీకు కూడా తెలుసు. నువ్వు ఇప్పుడు ఇదంతా చెప్పినా నేను చెప్పే సమాధానం నీకు తెల్లవారితే గుర్తుండదు. మరెందుకురా, ఎందుకు ఎందుకు ఈ ప్రపోజల్, ఇంకా నా ఇష్టాన్ని తెలుసుకోవడం. కానీ నిధి, నిజం చెప్పరా, నా కళ్ళల్లో నీకు నా సమాధానం తెలియడం లేదారా? ఏ రోజు నువ్వు చూడలేదా? మరెందుకు స్లోలో ఉంటూ నా ముందు నిలబడి ప్రపోజ్ చేయడం లేదు అంటే నువ్వు కూడా అంటూ ఆనందంగా నిధిని హత్తుకుంటాడు Abhay. Thank you thank you Nidhi అంటుంది అంటాడు. అభయ్ కౌగిల్లో ఒదిగిపోవాలని ఉన్న కన్నీటితో నిలబడుతుంది నిధి. అభయ్ ఇంక నువ్వెళ్ళు, మనం రేపు మాట్లాడదాం అంటూ అభయ్ కళ్ళలోకి చూస్తూ ఉంది. నీకు ఈ రాత్రి జరిగింది గుర్తుంటే అంటూ షాక్ అయి చూస్తాడు అభయ్. కానీ నిధి అంటూ ఏదో అనబోతుండగా అభయ్ ప్లీజ్ అంటుంది కన్నీటిని విడుస్తూ. ఇప్పటికీ నువ్వు హ్యాపీగా నిద్రపో, వెళ్ళు, లేట్ నైట్ అవుతుంది, ఎవరైనా వస్తే బాగుండదు. అభయ్ మౌనంగా వెళ్ళిపోతాడు. ఒక్కో అడుగు తనది తడబడుతుంటే నెమ్మదిగా అడుగులు వేస్తూ తన గదికి వెళ్ళిపోతూ బాధపడుతూ వెళ్తాడు. జరిగింది విని సంతోషంతో చూస్తాడు నిధిని. అంటే నిధి నీ మనసులో నేను అంటూ నిధి దగ్గరికి వెళ్ళబోతుండగా ఆగమంటుంది అక్కడే చేతిని అడ్డుపెట్టి. నా మనసులో నువ్వున్నావని తెలిసి చాలా హ్యాపీగా ఉన్నావు కదా, కానీ నేను హ్యాపీగా లేను అంటుంది కన్నీటిని విడుస్తూ. ప్రతి ఆడపిల్ల తన ప్రేమించిన వ్యక్తి తనకు ప్రపోజ్ చేసిన క్షణం ఎలా ఫీల్ అవుతుందో తెలుసా? ఈ ప్రపంచంలో తనకన్నా అదృష్టవంతురాలు ఎవరూ లేరు అనుకుంటుంది. ఆ క్షణం నుండి తన జీవితంలో ఇంకా ఏ లోటు లేదు అనుకుంటూ ప్రేమించిన వ్యక్తితో గడిపిన ఆనంద క్షణాలను తన దోసిల్లో నింపుకుంటుంది. మున్ముందు తమ జీవితానికి సంబంధించిన కలలు కంటూ ఉంటుంది. అలా నేను కూడా కలలు కన్నాను నువ్వు మొదటిసారి నాకు ప్రపోజ్ చేసిన రోజు. అయోమయంగా చూస్తాడు అభయ్. ఫస్ట్ టైం నేను అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఏ ఫస్ట్ టైం ఎప్పుడూ గుర్తు రావడం లేదా? గుర్తుకు రాదు, ఎందుకంటే ఆ రోజు కూడా నువ్వు ఇలానే డ్రింక్ చేసి ప్రపోజ్ చేసావు, గుర్తుందా? నీ బర్త్డేకి పార్టీకి పార్టీ ఇచ్చిన రోజు. ఆ రోజు కూడా ఇలానే డ్రింక్ చేసి నీ మనసులో మాట చెప్పావు. నేను నీకు నా మనసులో మాట చెప్పేలోపే నీ ఫ్రెండ్స్ వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళిపోయారు. మార్నింగ్ లేచి చాలా హ్యాపీగా నీ ముందుకొచ్చాను. నా మనసులో మాట తెలుసుకోవడానికి చాలా ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటావు అనుకున్నా. వచ్చి నా ప్రేమను నీకు చెప్తే నీ ఫేస్లో ఉండే ఆనందాన్ని చూడాలనుకున్నా. కానీ నువ్వు నైట్ ఏమీ జరగలేదు, నువ్వు నాతో ఏమీ చెప్పలేదన్నట్టు బిహేవ్ చేసావు. ఆ తర్వాతే అర్థమైంది నీకు డ్రింక్ చేస్తే ఏం గుర్తుండదని. ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడి నిన్ను చూస్తూ ఉండలేకపోయాను.
నువ్వు అడగచ్చు, మరి ఆ క్షణమే నాకెందుకు చెప్పలేదు అని. ఏం చెప్పాలి, ఆ రోజు అర్థం కాలేదు, ఆడపిల్లని కదా, అందుకే నేను నీ ముందు నా సిగ్గు వదిలి ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు. మళ్ళీ మళ్ళీ నిన్న నైట్ ఇలానే చేసావు, తాగొచ్చి ప్రపోజ్ చేసావు, కానీ నేను ఏమీ మాట్లాడాలి? నువ్వు I love you చెప్తే I love you two అని నేను చెప్పినా నీకు గుర్తుండని సిచ్యువేషన్. ఇంకెలా నా ప్రేమను నీకు చెప్పేది చెప్పు అంటూ అడుగుతుంటే అబ్బాయి కళ్ళల్లో కూడా కన్నీరు పారుతూ ఉంటుంది. ఏరా తాగితే నీ చుట్టూ ఏం జరుగుతుందో కూడా గుర్తులేని వాడివి, ఎందుకురా తాగి నా మనసుని ఏడిపిస్తున్నావు? స్పృహలో లేకుండా అన్నీ చెప్తావు, స్పృహలో ఉండి మాత్రం ఏమీ చెప్పవు. కనీసం నా కళ్ళల్లో ఉన్న ప్రేమ కూడా నీకు కనపడదు, అర్థమవ్వదు. నువ్వు స్పృహలో ఉండి నాకు నీ ప్రేమను చెప్పే రోజు కోసం ఎన్ని రోజులు ఎదురు చూడాలి అంటూ ఏడుస్తుంటే నిధి కన్నీటిని తుడవాలని చూస్తాడు అబ్బాయి. Don't touch me అంటూ దూరం వెళ్ళిపోతుంది అబ్బాయికి. నిధి నా మాట విను నాకు అంటూ ఉండగా వెనక్కి తిరిగిపోతుంది అబ్బాయి మాట వినకుండా. నువ్వేం చెప్పొద్దు అబ్బాయి, ఇంకా నేను ఏమీ వినాలి అనుకోవడం లేదు అంటూ కారు దగ్గరికి వెళ్ళి కారులో కూర్చుంటుంది. నిధి అంటూ అరుస్తూ మోకాళ్ళపై కూర్చుంటాడు అభయ్ అక్కడే. నిధి ఒక్కసారి అభయ్ చెప్పేది కూడా విను. ఏం వినాలి మహా, ఏం చెప్తాడు వీడు? ప్రేమ చెప్తేనే కదా తెలిసేది, చెప్పకుండా ఎలా తెలుస్తుంది? అదే నిజమే అయితే అభయ్ ప్రతిరోజు తన ప్రేమను చెప్తూనే ఉన్నాడు కదా నిధి. ఆడపిల్లగా నువ్వు పెదవి విప్పి నీ ప్రేమను చెప్పలేకపోవచ్చు, కానీ అబ్బాయి తన ప్రేమను ప్రతి సమయంలో నీకు చెప్తూనే ఉన్నాడు. అది నిజమా కాదా అంటావా? ఏ బంధంలో అయినా ఇద్దరి మధ్య నువ్వు ముందు నేను వెనక అనే ఆలోచన రాకూడదు నిధి. అవకాశం ఎప్పుడు వస్తే అప్పుడే సమయాన్ని మనం వినియోగించుకోవాలి. అబ్బాయి వలన చిన్న పొరపాటు జరిగింది, అది పెద్ద తప్పులా భావించకు అంటుంటే తలదించుకుని ఆలోచిస్తుంది నిధి. పరుగున వచ్చి నిధి ముందు నిలబడతాడు చెవులు పట్టుకుని. నిధి సారీ, రియలీ సారీ, నా ప్రేమను చెప్తే ఉన్న నీ స్నేహం కూడా ఎక్కడ దూరం అయిపోతుందని అనుకున్నానే, కానీ నా ప్రేమను నువ్వు యాక్సెప్ట్ చేసిన రోజు నుండి మన జీవితం ఎంత సంతోషంగా ఉండొచ్చునని ఆలోచించలేకపోయా. ఇంకా ఇలాంటి పొరపాటు ఎప్పుడూ జరగదు, సారీ అంటాడు. ఇంకొకసారి జరిగే అవకాశం కూడా లేదు అంటుంది కళ్ళెర చేసి. నిధి కళ్ళలోకి చూస్తూ ఉంటాడు అభయ్. చిన్నగా నవ్వి, ఎందుకంటే ఆల్రెడీ నీ ప్రేమను నాకు చెప్పేశావు కదా, ఇంకెలా అదే పొరపాటు అవుతుంది అంటుంటే నిధి చిరునవ్వును చూసి అందరిలో నవ్వు విరబూస్తుంది. అంటే నువ్వు? అబ్బాయి భుజంపై కొడుతూ సిగ్గుతో అభయ్ గుండెలపై ఒదిగిపోతుంది. అభయ్ని పూర్తిగా హత్తుకుని thank you thank you Nidhi అంటూ కౌగిల్ని బిగిస్తాడు. చుట్టూ చూస్తున్న వారందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. నిధిని దూరం జరిపి, నిధి ఒక్కసారి మళ్ళీ నా చెంపపై కొట్టు అంటాడు. ఆశ్చర్యంగా చూస్తారు అందరూ. ఎందుకు అంటారు మహారమ్య. అరే ఇప్పుడు ఇక్కడ జరిగింది మొత్తం కళా నిజమా అన్నది నాకు నమ్మకం కలగాలి కదా, అందుకే. అబ్బాయి మాటకి నవ్వుకొని చెంపపై చిన్నగా కొడుతుంది. చాలు ఇదంతా నిజమే అంటూ నిధిని హత్తుకొని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ ఉంటాడు. అభయ్ దించు, అందరూ మనల్ని చూస్తున్నారు. చూడని I don't care అంటూ లవ్ you నిధి అంటూ అరుస్తూ ఇంకా తిప్పుతూ ఉంటే మహా ఇంకా రమ్య ఆనందంతో చూస్తారు. మరి తర్వా తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.